దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అన్ని వర్గాల ప్రజలను స్వాతంత్ర ఉద్యమం వైపు నడిపించిన త్యాగధనులను స్మరించుకోవాల్సిన అవసరం ఉందని ఎంజీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. మహాత్మాగాంధీ యూనివర్సిటీలో భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకుని జాతీయ విద్యా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ మాట్లాడుతూ మహనీయుల జీవితాల నుండి విద్యార్థులు స్ఫూర్తి పొందాలని అన్నారు. మహనీయుల స్ఫూర్తితో వ్యక్తిగతంగా అభివృద్ధి రావాలని ఆకాంక్షించారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ లాంటి విద్యావేత్తలను స్ఫూర్తిగా తీసుకుని అన్ని రంగాలలో ముందుకు సాగాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ సమన్వయకర్త పసుపుల మద్దిలేటి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ అల్వాల రవి, మౌలిక వనరుల director Akula Ravi, business management కళాశాల principal Sridevi Ramanareddy, NSS programme officers Shekhar, Sharif, Anand, Harikishan తదితరులు పాల్గొన్నారు.